ప్రపంచ స్థాయిలో మంథని మేధస్సుకు చిహ్నంగా నిలవాలని కృషి చేస్తున్నామని రాష్ట్ర IT పరిశ్రమలు, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు అన్నారు. సోమవారం మంథని పట్టణంలో బస్ డిపో సమీపంలో Dream Stars and Rise Innovation Network భాగంలో ఏర్పాటు చేసిన గ్రామీణ ప్రోటోటైపింగ్ అండ్ ఇన్నోవేషన్ సెంటర్ను రాష్ట్ర మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్షతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ టీ-వర్క్స్ వ్యవస్థ ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో విద్యార్థులకు, ప్రజలకు అవగాహన కల్పించడంతో పాటు సాంకేతికత పరంగా ఉన్న వారికి నైపుణ్యాన్ని బయటకు తీసుకుని వచ్చేందుకు మంథని పట్టణంలో ఏర్పాటు చేసిన ప్రోటోటైపింగ్ ఇన్నోవేషన్ సెంటర్ ఉపయోగపడుతుందని అన్నారు. మంథని పట్టణంలో టీ-వర్క్స్ బృందం నుంచి ముగ్గురు శిక్షకులను నియమిస్తామని, భావితరాలకు విజ్ఞాన నిలయంగా మంథని ప్రాంతం నిలవాలని కృషి చేస్తున్నామన్నారు. స్థానికంగా ఉన్న పిల్లలకు కింది స్థాయి నుంచి సంపూర్ణ పరిజ్ఞానం అందించేందుకు చర్యలు చేపట్టామని అన్నారు. మన జిల్లా పరిధిలో ఉన్న ఉన్నత పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు ప్రోటోటైపింగ్ అండ్ ఇన్నోవేషన్ సెంటర్ను పరిశీలించేలా చూడాలని కలెక్టర్కు మంత్రి సూచించారు. పాఠశాల విద్యార్థులకే కాకుండా ఐటీఐ, పాలిటెక్నిక్ కళాశాల విద్యార్థులకు కూడా వీటిని వినియోగించుకోవాలని అన్నారు. రైతులకు ఉన్న వివిధ సమస్యల పరిష్కారానికి వారికి వచ్చే వివిధ ఆలోచనలు కూడా కార్యరూపం దాల్చేందుకు సహకారం అందిస్తామని అన్నారు. ప్రపంచ స్థాయిలో మంథని మేధస్సుకు చిహ్నంగా నిలవాలని కృషి చేస్తున్నామన్నారు. హైదరాబాద్కు దాదాపు 250 కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రాంతమైన మంథనిలో చిన్న సాఫ్ట్వేర్ కంపెనీ తీసుకుని వచ్చామని, భవిష్యత్తులో ఇక్కడ విద్యార్థుల్లో ఉన్న నైపుణ్యాన్ని చూపించి అనేక కంపెనీలను తీసుకుని వస్తామని మంత్రి తెలిపారు.
సాంకేతిక పరంగా వారికి ఆ నైపుణ్యం ఉన్నప్పటికీ నైపుణ్యం సరియైన దిశలో పెట్టడానికి ఆస్కారం ఇచ్చే ఒక ఆలోచన చేయమని నేను జోగిందర్ గారికి చెప్పిన. దానిలో భాగంగానే ఈరోజు మొట్టమొదటిసారి పైలట్గా తీసుకొని ఒక ఇన్నోవేషన్ అంటే ఇక్కడ చాలామంది పిల్లలు కానీ చాలామంది చదువుకున్న వారు కానీ చదువుతో పాటు నేను సాంకేతిక పరమైన
ఆర్డీఓ సురేష్, అధికారులు, ప్రజాప్రతినిధులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.